పెద్దపల్లి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అంబులెన్స్ బొలెరో వాహనం ఢీకొనడంతో అంబులెన్స్ పల్టీలు కొట్టిన సంఘటన పెద్దపల్లిలో ఉదయం సమయంలో చోటు చేసుకుంది. ఆదివారం రోజున ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో పెద్దపల్లి పట్టణంలోని బస్టాండ్ ఆవరణలో శాంతినగర్ నుండి పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి వస్తున్న అంబులెన్స్, రైల్వే స్టేషన్ నుంచి బొలెరో వాహనం, రెండు వాహనాలు అతివేగంతో రావడంతో బొలెరో వాహనం అంబులెన్స్ ఢీకొనడంతో అంబులెన్స్ ఒక్కసారిగా పల్టీలు కొట్టింది. అంబులెన్స్లో ప్రయాణం చేస్తున్న అంబులెన్స్ డ్రైవర్ టోనీ వేలు పూర్తిగా ఊడిపోయి రోడ్డు మీద పడిన పరిస్థితి నెలకొంది. బొలెరో వాహనం అతివేగంతోనే రావడంతో ఈ ఘటన చోటు చేసుకుందని స్థానికులు పేర్కొంటున్నారు. ఘటనా స్థలానికి స్థానికులు చేరుకొని హుటాహుటిన అంబులెన్స్ డ్రైవర్ని పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆదివారం రోజున పెద్దపల్లి బస్టాండు అంబేద్కర్ స్టాచ్యూ వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. అంబులెన్స్లో పేషెంట్లు లేకపోవడంతో భారీ ప్రమాదమే తప్పిందని స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. ఘటనా స్థలానికి పోలీసులు సైతం చేరుకున్నారు. అంబులెన్స్ డ్రైవర్ పెద్దపల్లి పట్టణంలో శాంతినగర్లో నివాసం ఉండే టోనీగా తెలుస్తుంది. టోనీ వేలు పూర్తిగా ఊడిపోవడంతో టోనీ వేలు పూర్తిగా ఊడిపోయి నడి రోడ్డుపై పడిన పరిస్థితి నెలకొంది. టోనీకి తీవ్ర గాయాలు కావడంతో స్థానికులు హుటాహుటిన పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అతివేగంతో వస్తున్న బొలెరో వాహనం అంబులెన్స్ను ఢీకొట్టడంతోనే ఈ ఘటన చోటు చేసుకుందంటూ స్థానికులు పేర్కొంటున్నారు.